Kaleshwaram lift irrigation ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల ఫైళ్లను పంపించాలని కాళేశ్వరం జ్యుడీషియల్ కమిషన్ గత కొన్ని నెలలుగా లేఖలు రాస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. ఎట్టకేలకు ఈ నెల ముప్పైవ తేదీలోపు కాళేశ్వరం ఫైళ్లు పంపిస్తామని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించడమే కాకుండా ఆ మేరకు సోమవారం మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ కుంగుబాటు అక్రమాలపై మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ నేతృత్వంలోని కమిషన్ పద్నాలుగు నెలలుగా ప్రాజెక్టులో భాగస్వామ్యమైన ఇంజనీర్లు, సీనియర్ ఐఏఎస్ అధికారులను విచారించింది. ఈ నెల మొదటి వారంలో మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి టి harish rao, ఆ తరువాత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావును విచారించింది. ఈ ముగ్గురు తమ విచారణలో మంత్రివర్గ ఉప సంఘం నిర్ణయం మేరకు ప్రాజెక్టు పనులు ప్రారంభించామని చెప్పారు. అయితే brs ప్రభుత్వ హయాంలో నియమించిన ఈ మంత్రివర్గ ఉప సంఘంలో సభ్యుడు, ప్రస్తుతం వ్యవసాయ మంత్రి tummala nageshwar rao ఉలిక్కిపడ్డారు. అసలు మంత్రివర్గ ఉప సంఘంలో ఈ అంశమే లేదని, తను ఆమోదం తెలపలేదని మీడియా సమావేశం పెట్టి ఆందోళన వ్యక్తం చేశారు. తనపై బురద జల్లుతున్నారంటూ ఆయన కాళేశ్వరం కమిషన్కు వివరాలు పంపిస్తున్నానంటూ తెలిపారు. తుమ్మల ప్రకటనతో అసలు కథ మొదలైంది. ఇంతకు ముందే రెండుసార్లు kaleshwaram కమిషన్ telangana నీటిపారుదల శాఖకు లేఖలు రాసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను పంపించాల్సిందిగా కోరగా మొన్నటి వరకు స్పందించలేదు. ఈటల, హరీష్తో పాటు kcr విచారణ తరువాత మూడోసారి లేఖను నీటిపారుదల శాఖకు పంపించింది. ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు ఇవ్వడానికి ఉన్న ఇబ్బందులు ఏమిటంటూ మందలించింది కూడా. ఈ విషయాన్ని నీటిపారుదల శాఖ అధికారులు ముఖ్యమంత్రి revanth reddy దృష్టికి తీసుకువెళ్లడంతో తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం పడింది. దీంతో ఆయన మంత్రిమండలిలో చర్చించి జూన్ ముప్పైవ తేదీలోపు పంపిద్దామని చెప్పారు. ఆ ప్రకారంగానే సోమవారం కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. కమిషన్కు అవసరమైన ఫైళ్లన్నింటినీ పంపించాలని తీర్మానం చేశారు. విచిత్రమేమంటే ఇందులో ఏ విధమైన డాక్యుమెంట్లు ఇవ్వాలనే దానిపై నిర్ణయం తీసుకునేందుకు ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు నేతృత్వంలో కమిటీ వేశారు. ఈ కమిటీలో సీఎం కార్యాలయం ముఖ్య కార్యదర్శి వి శేషాద్రి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి rahul బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్ సభ్యులుగా ఉన్నారు.
దీంతో ఫైళ్లు ఇవ్వడం తూతూ మంత్రమని చెప్పకనే చెప్పినట్టయింది. ఫైళ్లు ఇవ్వడానికి కూడా ఒక కమిషన్ వేయాల్సిన అవసరం ఉన్నదా అని విశ్లేషకులు నివ్వెరపోతున్నారు. ఫైళ్లన్నీ ఇస్తే విచారణ పేరుతో తాము ఎన్నాళ్లు నడిపినదంతా ఒట్టి డొల్లేనని, విషయమేమీ లేదని తేలుతుందని కంగారు పడుతున్నారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. డాంబికంగా విచారణ కమిషన్ వేసిన ప్రభుత్వానికి సంబంధిత ఫైళ్లు ఇవ్వడానికి సమస్య ఏమిటని ప్రశ్నిస్తున్నారు. మంత్రి మండలి ఆమోదించినవి కాకుండా ముందుగానో వెనుకగానో తరువాత రాటిఫికేషన్ చేసుకునేందుకు వీలుగా తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన ఫైళ్లు మాత్రమే పంపించి క్యాబినెట్ ఆమోదం లేకుండా నిధులు విడుదల చేశారని ఏదో విధంగా నిరూపించాలని భావిస్తున్నట్టు తెలుస్తున్నది. ఇక్కడే పెద్ద చిక్కు సమస్య వచ్చిపడింది. క్యాబినెట్ ఆమోదం ఉన్నదన్న ఫైళ్లు పంపిస్తే అది ప్రభుత్వం మెడకు చుట్టుకుంటుంది. అవి కాకుండా ముందస్తు నిర్ణయాల ఫైళ్లను పంపిస్తే అది రామకృష్ణారావు మెడకు చుట్టుకుంటుంది. ఏమైనప్పటికీ kaleshwaram కమిషన్ విచారణ కంచికి చేరినట్టే కనిపిస్తుంది.